Medak జిల్లా వెల్దుర్తి మండలం మంగళపర్తి వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర మాల మహానాడు జాతీయ అధ్యక్షులు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్కు మంత్రి పదవి ఇవ్వాలంటూ నిరసన చేపట్టారు. మండల యువజన నాయకులు గాండ్ల అశోక్ ఆధ్వర్యంలో పలువురు కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 14 నెలలు గడుస్తున్నా అద్దంకి దయాకర్కు మంత్రి పదవి ఇవ్వకపోవడం అన్యాయమని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ గాండ్ల అశోక్, వెల్దుర్తి మండల్ కాంగ్రెస్ యువజన నాయకులు. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 14 నెలలు, సంవత్సరం గడిచిపోయినా కానీ అద్దంకి దయాకర్ అన్న గారికి ఇప్పటికీ పదవి ఇవ్వకపోవడం ఇది బాధాకరం, దురదృష్టకరం. ఎందుకంటే నాడు జాతీయ మాల మహానాడు అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అద్దంకి దయాకర్ అన్న గారికి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఎంతో క్రియాశీలకంగా ఆయన పాత్రను పోషించి తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, ఎంతో సీనియర్ నాయకుడు. అట్లాంటి వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్లో పదవి ఇవ్వకపోవడం ఎంతో బాధాకరం. అంత పెద్ద వ్యక్తికి, సీనియర్ క్యాండిడేట్కే పదవి ఇవ్వకపోతే మాలాంటి యువకులకు అధికారంలోకి మాలాంటి యువకులు ముందడుగు వేయనికి, ఆయన అడుగుజాడల్లో నడవనికి కారణం ఏంటంటే, అంత సీనియర్ నాయకుడికి మీరు పదవి ఇవ్వకపోతే మా యువకులు మీరు బయటకు రావాలి, యువకులు కొట్లాడాలి, చదువుకున్న వ్యక్తులు కొట్లాడాలి అంటారు. అంత పెద్ద వ్యక్తిని పట్టించుకున్నప్పుడు మాలాంటి వాళ్ళకు మీరు ఏమి ఇన్స్పిరేషన్ ఇస్తారు, ఏం స్ఫూర్తినిస్తారు? నేను చెప్తున్నా, నల్గొండ వ్యక్తులు కానీ, నల్గొండ రెడ్లు గ్రౌండ్ లెవెల్లో మాకు నల్గొండ రెడ్లు అంటే కూడా మాకు కూడా గౌరవం ఉంది. ఆ నల్గొండ రెడ్లకు కూడా నేను విజ్ఞప్తి చేసి చెప్తున్నా, మీరు కూడా మాట ఇచ్చారు వెంకటరెడ్డి గారు, తుంగతుర్తి గడ్డ మీదనే మీరు మాట ఇచ్చారు. అద్దంకి దయాకర్ను రాబోయే రోజుల్లో మంత్రి పదవి ఇవ్వాలని అనుకుంటున్నా అని చెప్పేసి మీరు కూడా అన్నారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నా, సిద్దిపేట గడ్డ మీద 50,000 మంది కార్యకర్తల ముందు మీరు మాట ఇచ్చారు. రేవంత్ అన్న ఒకటే మాట, మీరు 50,000 మంది ముందర మాట ఇచ్చారు కదా, ఆ మాట నిలబెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నా. మాకేం కావాలని కోరుతలే, ఎందుకంటే కష్టపడ్డ వ్యక్తికి అధికారం ఇస్తే ఆయన చూసుకుంటాడు కాబట్టి కష్టపడ్డ వ్యక్తులు కాంగ్రెస్ కోసం నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తగా నేను ఒక మాట చెప్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ అంటే నాకు తెలుసు కాంగ్రెస్ గురించి, ఎందుకంటే నేను పుట్టింది కాంగ్రెస్ పార్టీలో. ఈ జెండా కింద పనిచేసిన వ్యక్తిగా చెప్తున్నా. ఇదే జెండా కింద మా తాత పనిచేసిండు, మా అయ్య పనిచేసిండు, నేను పనిచేస్తున్నా. కాంగ్రెస్ అంటే మా ఒక కుటుంబం, అందులో చిన్న ఒడుగు తుడుగులు ఉంటాయి. కానీ మీరు మా కోరికను అర్థం చేసుకొని, మా విజ్ఞప్తిని అర్థం చేసుకొని రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు వచ్చే నెలలో క్యాబినెట్ ఉందని నాకు తెలిసిన సమాచారం, వచ్చే నెలలో క్యాబినెట్ ఉంది కాబట్టి మార్చిలో ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లో మంత్రి పదవి ఇవ్వాలని మా యొక్క కోరిక.
మార్చిలో ఖచ్చితంగా అద్దంకి దయాకరణ గారికి మంచి పదవి ఇచ్చి, ఎమ్మెల్సీ ఇచ్చి, క్యాబినెట్లో మంత్రి పదవి ఇవ్వాలని నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా హైకమాండ్కు, కాంగ్రెస్ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ దయాకర్ అన్నకు పదవి ఇవ్వకపోతే ఇక్కడ రోడ్డు మీద నిరసన చేసుడు కాదు, ఇక్కడ రోడ్డు మీద ధర్నా చేసుడు కాదు, అక్కడ ధర్నా చౌక్లో, హైదరాబాద్ దగ్గర ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ఈ విధంగా నేను తెలియజేసి.